Three, two.
నమస్కారం, welcome to Kothimama channel. ఈరోజు ముఖ్యాంశాలు. బిగ్ బాస్ సీజన్ నటి గుండెపోటుతో మృతి. కాంతలగా పాటతో దేశవ్యాప్తంగా ప్రజాదరణ పొందిన నటి షఫాలి జరివాలా నలభై రెండు హఠాత్తుగా మరణించారు. శుక్రవారం రాత్రి గుండెపోటు రావడంతో ఆమె భర్త పరాగ్ త్యాగి ఆమెను అంధేరిలోని బెల్లేవ్ ఆసుపత్రికి తరలించారు. కానీ వైద్యులు ఆమె మరణించినట్లు ప్రకటించారు. తర్వాత మృతదేహాన్ని కూపర్ ఆసుపత్రికి తరలించినట్లు వార్తలు వచ్చాయి. కానీ కుటుంబ సభ్యుల నుండి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. రెండు వేల ఐదులో విడుదలైన కాంతలగా రీమిక్స్ పాటతో షఫాలి అపారమైన ఖ్యాతిని పొందింది. ఈ పాట తర్వాత ఆమెకు కాంతలగా గర్ల్ అనే మారుపేరు వచ్చింది. తరువాత సల్మాన్ ఖాన్ నటించిన ముజ్సే షాదీ కరోగి చిత్రంలో నటించే అవకాశం లభించింది. ఆమె అనేక టీవీ రియాలిటీ షోలలో కూడా కనిపించింది. రెండు వేల పంతొమ్మిదిలో బిగ్ బాస్ సీజన్ పదమూడులో పాల్గొనడం ద్వారా ఆమె ప్రేక్షకులకు మరింత చేరువైంది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే షఫాలికి ఇన్స్టాగ్రామ్లో మూడు పాయింట్ మూడు మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. షఫాలి మరణ వార్తతో అభిమానులు షాక్ అవుతున్నారు. ఈ విషాద వార్తపై గాయని మికా సింగ్ స్పందిస్తూ, షఫాలి మరణ వార్త నాకు పెద్ద షాక్ ఇచ్చింది అని అన్నారు. షఫాలి రెండు వేల పదిహేనులో పరాగ్ త్యాగిని వివాహం చేసుకుంది. ఇద్దరి మధ్య మంచి సంబంధం ఉందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. ఈ ఆకస్మిక మరణం చిత్ర పరిశ్రమను తీవ్ర దుఃఖంలో ముంచెత్తింది.